Welcome to One Nation Telugu News. ప్రపంచ శాంతి దూత యేసుక్రీస్తు సర్వజనులకు ప్రేమ చూపిన కరుణామయుడు క్రీస్తు అని బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక అన్నారు. ఆదివారం ఈస్టర్ పర్వదినాన్ని సందర్భంగా బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెనుమాక రవికుమార్ ఆధ్వర్యంలో పాడేరు ప్రసూతి కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాడేరు నిబంధన ప్రార్థన మందిరం దైవజనులు వైవై రత్నం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీస్తు పాపుల కొరకు శిలువపై మరణించి మూడవ రోజు సజీవంగా లేచిన రోజు క్రిస్టియన్ సమాజం ఈస్టర్ పండుగను పవిత్ర పర్వదినంగా ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆయన రెండవ రాకడకు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వారి పాపములు ఒప్పుకుని ప్రత్యేక ప్రార్థనలు చేస్తారని తెలిపారు. ప్రపంచ శాంతి స్థాపనకు మరోసారి క్రీస్తు రానున్నారని అందరూ నమ్మాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు పాపిటి రాజు, బీజేపీ జిల్లా మహిళా విభాగం సలహాదారు లకేష్ స్వాతి, బీజేపీ మండల అధ్యక్షుడు పాంగి రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారా? ఇచ్చారమ్మా?
ఇక్కడ పేషెంట్ కదా, ఓకే.
ఉందమ్మా,
ఇక్కడ కూర్చోరా.
ఉందమ్మా,
ఇక్కడ ఎవరమ్మా పేషెంట్? అమ్మా
ఇచ్చేసి
ఎవరు?
కింద కాదు, ఇంకో వార్డు ఉంది.
ఇక్కడ పెడతాను, కొద్దిగా వాళ్ళు.
ఇచ్చారా? పార్టీ మైనార్టీ మోర్చా నుంచి నేను రాష్ట్ర సెక్రటరీ ఉన్నా. నా పేరు పెనుమాక రవికుమార్, పాడేరు నుంచి వచ్చాము. అదేవిధంగా మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు పాపిడి రాజు గారు, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్ష మరి నాయకురాలు శ్రీమతి లక్కే స్వాతి గారు, అదేవిధంగా పాడేరు మండల అధ్యక్షులు మరి రవిచంద్ర గారు, పాంగి రవిచంద్ర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మరి యేసుక్రీస్తు శాంతిదూత ఈ ప్రపంచంలో కొన్ని సంవత్సరాలు జీవించి ఆయన సిలువ వేయబడి తిరిగి మూడో రోజు లేచిన రోజు ఈరోజు. ఈరోజు దే ప్రపంచం అంతా కూడా శాంతి మరి దూతగా ఆయన పేరెంట్ ఆయనని మరి స్మరిస్తూ ఆయన సేవల్ని ప్రతి ఒక్కరు అనుకరించాలని, ఆయన ప్రేమ, ఆయన యొక్క శాంతిని ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కూడా శాంతిగా ఈ దేశం వెదజల్లాలని కోరుతూ ఈరోజు అనేక మంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన పునరుద్ధరణై మరి తిరిగి లేచిన రోజు పర్వదినంగా అందరూ పండగ జరుపుకునే రోజు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా, ఈస్టర్ పండుగ సందర్భంగా ఈ యొక్క రొట్టెల్ని మీ యొక్క మీ అందరికీ ఇవ్వడానికని మేము వచ్చాము. ఇవి స్వీకరించి మరి అందరికీ శాంతి కలిగేలా మీరందరూ కూడా యేసు ప్రభు నామములో ప్రార్థన చేయండి. అటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి మేము కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున మేము వచ్చాము. భారతీయ జనతా పార్టీ అన్ని మతాలు, అన్ని కులాలకి కూడా సమానంగా చూసే పార్టీ భారతీయ జనతా సిద్ధాంతం గల పార్టీ కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మైనారిటీ మోర్చా ఆధ్వర్యంలో మరి పాపిడి రాజు గారు మేమంతా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ స్వీకరించి మరి శాంతికి సమాధానం దేశానికి కలగాలని మీరందరూ ప్రార్థించాలని కోరుతాము.